మీ మోడీకి వెళ్ళి చెప్పు అని ఎప్పుడైతే తీవ్రవాదులు ఆడవాళ్ళని అన్నారో ఆ క్షణమే వాళ్ళు ప్రపంచంలో అతిపెద్ద తప్పు చేసింది. యాక్చువల్గా వాళ్ళు మోదీని డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారు. ఎట్లాగంటే గ్రూప్లో ఉన్న మగవాళ్ళందరినీ పక్కకు తీసి వీళ్ళు పర్టిక్యులర్ మతానికి చెందిన వాళ్ళు హిందువులు అని చెప్పేసి వాళ్ళని గుర్తించి వాళ్ళందరినీ చంపేసి, ఒక లేడీ ఎవరిదో ఒక మహిళ నన్ను కూడా మా ఆయనతో పాటు చంపేసేయండి అంటే నిన్ను చంపను, వెళ్ళి మోడీకి చెప్పాలి, నువ్వు మోడీకి వెళ్ళి చెప్పుకో అని చెప్పేసి అనడం వల్ల వాళ్ళు డైరెక్ట్గా మోడీని ఛాలెంజ్ చేసినట్టు అనమాట. దానికి ఆయన ఇచ్చిన రిటాలియేషన్ మామూలుగా లేదు. ఆయన మిషన్కి పెట్టిన పేరు ఆపరేషన్ సింధూర్. సింధూర్ అన్నది మహిళలు ఎంతో పవిత్రంగా ధరించే ఒక సాధనం, ఒక అలంకరణ వస్తువు. దానిని ఆయన ఆపరేషన్కి పేరుగా పెట్టాడు. ప్లస్ ఆడవాళ్ళిద్దరిని, ఒక ఇద్దరు మహిళల్ని ఈ గ్రూప్కి ఈ ఏదైతే ఆపరేషన్ సింధూర్ని చేస్తున్నారో దానికి లీడర్స్గా ఇద్దరు ఆడవాళ్ళని పెట్టారు. వాళ్ళ పేర్లు ఫాతిమా ఖురేషి, వ్యోమికా సింగ్ వ్యోమికా సింగ్ వీళ్ళిద్దరిని పెట్టి ఆపరేషన్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా ఆపరేషన్ సింధూర్ పార్ట్ వన్ని ఆయన కంప్లీట్ చేయగలిగాడు. అది అట్లా ఉండగా ఇంకా మీకు చాలా విషయాలు మీతో చర్చించాల్సి ఉంది. ఇప్పుడు మనకి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మనం పేరు పెడితే పాకిస్తాన్ అని పేరు పెట్టిందంటే బుమ్యాన్ ఉన్ మర్సూన్ అంట. బుమ్యాన్ ఉన్ మర్సూన్ వాళ్ళు ఏదైతే భారతదేశం మీద యుద్ధానికి ప్రకటించారో దానికి వాళ్ళు పెట్టిన పేరు బుమ్యాన్ ఉన్ మర్సూన్. అంటే దాని అర్థము ఒక సాలిడ్ గోడ అని అర్థం అంట. సాలిడ్ గోడ అంటే మరి ఎవరిని చూసి అన్నారో వాళ్ళు భారతదేశానికి ఫేవరింగ్గా ఏమైనా పేరు పెట్టారో కానీ మనకు తెలియదు. ఆ పేరైతే అలా పెట్టేశారు. ఇది ఒక పర్స్పెక్టివ్. ప్లస్ ఇంకొకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే దాదాపు భారతదేశం సరిహద్దు నుంచి దాదాపు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న రావల్పిండిలోని ఎయిర్ బేసెస్ని ఇండియా టార్గెట్ చేసింది. ఇప్పుడు మూడు ఎయిర్ బేసెస్ సంగతి బయటకు వచ్చింది. అసలు యాక్చువల్గా నాలుగు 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 ఐదు ఎయిర్ బేసెస్ని పేల్చేసినట్టుగా అంటున్నారు. అయితే నాలుగోది అన్అఫీషియల్గా బయటకు వచ్చింది, ఐదోది మాత్రం అఫీషియల్ అన్అఫీషియల్ కూడా బయటికి రాలేదు. మొత్తానికైతే లోకలైట్స్ ఎవరైతే అంటున్నారో వాళ్ళందరూ కూడా ఐదు అని అంటున్నారు. మూడైతే అఫీషియల్గా బయటికి వచ్చింది. అది చెప్పింది ఎవరు అంటే ఘనత వహించిన ఐఎస్పిఆర్ డీజీ ఎవరైతే ఉంటారో అహ్మద్ ఖురేషి అని ఆయనే చెప్పాడు అనమాట, డిప్యూటీ జనరల్. ఆయన మీడియా రిలేషన్స్ అన్ని కూడా ఆయన చూస్తుంటాడు. ఆయన చెప్పింది కూడా ఎక్కడ అంటే పక్కాగా టీవీలోకి వచ్చి పబ్లిక్ టీవీలో చెప్పాడు, నామర్ద్, ఆయన ఉపయోగించిన పదం ఏంటంటే నా మర్ద్, నా మర్ద్ భారత్ అనే అని చెప్పేసి అన్నాడు. వచ్చి వాళ్ళు ఇండియా భారత్ I mean అమెరికాలో పాకిస్తాన్లోని ఫలానా ఫలానా ప్లేసెస్లో చేశారు అని చెప్పేసి ఆ మూడు ప్లేసెస్ కూడా ఆయన చెప్పాడు. అవి మూడు కూడా ఏంటంటే నూర్ ఖాన్ ఒకటి, మురీద్ ఒకటి, రఫీక్, ఈ మూడు ఎయిర్ బేసెస్ని కూడా భారత్ టార్గెట్ చేసిందని ఆయన చెప్పాడు అనమాట. తర్వాత యాక్చువల్గా ఇప్పుడు మనకి మిగిలింది ఏంది అంటే అన్ని అన్ని జిల్లా అన్ని ముఖ్యమైన ప్లేసెస్ పాకిస్తాన్లో కంప్లీట్ అయినాయి. ఒక కరాచీ ఒకటి మిగిలింది. కరాచీని లాస్ట్కి నంజుకుందాం అన్నట్టుగా తీసి పక్కకి పెట్టారు. ఆ నెంబర్ వన్ ఆర్మీ ఏదైతే ఉందో పాకిస్తాన్, ఆ నెంబర్ వన్ ఆర్మీ కరాచీని జాగ్రత్తగా కాపాడుకుంటుంది. ఉన్న గుండెకాయలు ఏవైతే ఉన్నాయో ఆ గుండెకాయలు అన్నింటినీ పేల్చేసింది. ఇంకా మిగిలిన ఒక పెద్ద గుండెకాయ ఒకటి కరాచీ, దాన్ని ఒకదాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. ఆ కాపాడుకునేది ఎంతవరకు కాపాడుకుంటుందో చూడాలి. అయితే ఇది ఇట్లా ఉండగా Telugu media, of course Telugu main stream media ఏదైతే ఉందో అది ఏదో పేరెంటాళ్ళకి వెళ్ళి వచ్చినట్టుగా వెళ్ళొస్తుంది, లైట్గా కవర్ చేస్తుంది. కానీ అది ఏమాత్రం శ్రద్ధ వహించట్లేదు ఈ యుద్ధం గురించి, లేకపోతే భారత్ పాకిస్తాన్ మీద ఏదైతే దాడి చేస్తుందో అదంతా కూడా అంత వాళ్ళు అంత శ్రద్ధగా అంత డెడికేటెడ్గా వాళ్ళు ఏం చెయ్యట్లేదు, ఏదో అత్యవసరం కోసం చేసినట్టు ఉంది. కానీ Hindi, English main stream medias ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా కవర్ చేస్తున్నాయి. వాటిలో ఉన్న పెద్ద లోపం ఏంటి అంటే మొత్తం అంతా పుకార్లను ప్రకా ప్రచారం చేస్తున్నాయి, పుకార్లు మాత్రమే.